గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో మిస్టరీ కొనసాగుతోంది. హంతకులు ఎవరనే అంశంపై ఆధారాలు లభ్యం కాక పోలీసులు తర్జన భర్జన పడుతున్నారు. అన్ని వేళ్లు అమ్మాయి కుటుంబ సభ్యుల వైపే చూపిస్తుండటంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మృతురాలి సోదరుడిని మరోసారి విచారణకు పిలవాలని భావిస్తున్నారు.
ఈ నెల 14న కడప జిల్లా గండికోటలో దారుణ హత్యకు గురైన ఇంటర్ విద్యార్థిని హత్య కేసును ఛేదించేందుకు పోలీసులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. అమ్మాయి ప్రియుడు లోకేష్ పాత్ర లేదని ఇప్పటికే నిర్ధారించుకోవటంతో అమ్మాయి కుటుంబ సభ్యులపై అనుమానం వ్యక్తం చేస్తూ దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. మరోవైపు గండికోటకు వచ్చిన పర్యాటకుల్లోని అల్లరిమూకల పనేమైనా ఉంటుందనే కోణంలోనూ విచారణ సాగుతోంది. ఒకవేళ అల్లరిమూకలు హత్య చేసి ఉంటే ఖచ్చితంగా లైంగిక దాడి జరిగేదని, కానీ అమ్మాయిపై ఎలాంటి అత్యాచారం జరగకపోవడంతో కుటుంబ సభ్యులే పరువు కోసం చంపి ఉంటారా అనే కోణంలో దర్యాప్తు సాగుతోంది. 14వ తేదీ ఉదయం 10:30కు గండికోట నుంచి ఒంటరిగా లోకేష్ బయటికి వెళ్లిపోగా 11 గంటల సమయంలో అమ్మాయి సోదరుడు సురేంద్ర గండికోటకు వెళ్లారు. ఆ సమయంలో అతని సూచన మేరకు ఏమైనా హత్య చేయించారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. గురువారం రాత్రి వరకు మృతురాలి సోదరుడు సురేంద్ర, మరో సోదరుడు కొండన్నను ప్రొద్దుటూరు పోలీసులు విచారించి కాల్ డేటా పరిశీలించారు. అవసరమైతే మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని చెప్పారు. హత్య జరిగిన రోజు అమ్మాయి కళాశాల బ్యాగు రంగనాయకస్వామి గుడి వద్ద లభ్యమైంది. గుడికి వెనకవైపు 150 మీటర్ల దూరంలోని ముళ్లపొదల మధ్య మృతదేహం లభ్యమైంది. ఆ రోజు పర్యాటకుల రద్దీ తక్కువగా ఉండటం వల్ల అల్లరి మోకలెవరైనా ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారా అనే కోణంలోనూ దర్యాప్తు సాగుతోంది. పోస్టుమార్టం నివేదిక ప్రకారం అమ్మాయి శరీరం లోపల కాలేయం పూర్తిగా పగిలిపోయి ఉంది. భుజం, కాళ్లకు గాయాలతో పాటు ముక్కు పగిలినట్లు కనిపించింది. నోరు అదిమిపెట్టి అరుపులు బయటికి రాకుండా రాళ్లు, కర్రలు, పిడిగుద్దులతో దాడి చేసి చంపి ఉంటారని భావిస్తున్నారు. ఆ రోజు వచ్చిన పర్యాటకుల ఫోన్ నంబర్ల ఆధారంగా టవర్ లొకేషన్ గుర్తించి నిందితులను పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. గండికోటకు ప్రియుడు లోకేష్తో కలిసి వెళ్లడానికి ముందు రోజు తన తల్లి మొబైల్ నుంచి లోకేష్కు మెసేజ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. అంటే విషయం తల్లిదండ్రులకు ముందే తెలిసి ఉందా లేదా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. మృతదేహం కోసం పోలీసులు గండికోటలో అన్వేషిస్తుంటే అమ్మాయి కుటుంబ సభ్యుడైన కొండన్న మాత్రం మృతదేహాన్ని వెనక నుంచి వచ్చి గుర్తించాడని పోలీసులు చెబుతున్నారు. అంటే అక్కడ శవం ఉందన్న విషయం అతనికి ఎలా తెలిసిందని అనుమానిస్తున్నారు.